Welcome to pallevelugunews. Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం కొత్తలాపురం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి పార్షపాక సింగరయ్య విజయ కేతనం ఎగురవేశారు. హోరాహోరీగా సాగిన ఈ ఎన్నికల్లో ఆయన తన సమీప కాంగ్రెస్ అభ్యర్థిపై ఏకంగా నూట ఆరు ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయాన్ని అందుకున్నారు. విజయం అనంతరం సింగరయ్య మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతారని, గ్రామాభివృద్ధి కోసం నిరంతరం అందుబాటులో ఉంటారని ఆయన స్పష్టం చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా భారీ మెజారిటీ సాధించిన సింగరయ్యకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం.
ప్రజలకు నా యొక్క శుభాకాంక్షలు. నాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు నేను ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజల సేవ చేయగలను. నా యొక్క కృతజ్ఞతలు. ఈ ఊరికి రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఈ వీధి లైట్లు కానీ అన్నీ చేసే బాధ్యత నాది. మార్కొండయ్య గుడి కానీ, జాతర కానీ సాగించే బాధ్యత నాది. నేను చేయగలుగుతా. ప్రజలకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
అంటే ఎవరి సహకారం?
నా నా శక్తి ఉన్నంత వరకు నేను చేయగలుగుతా. నా యొక్క ఓటేసి గెలిపించిన నా యొక్క నా యొక్క ఓటేసి గెలిపించిన ఓటర్లకు నా యొక్క శుభాకాంక్షలు. నాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు.
కొత్తలాపురం గ్రామస్తులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఊరికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య కావచ్చు, ఇంకా ఇతర ఏ ఒక్క ఇబ్బందులు ఉన్నా కానీ దగ్గరుండి ఎటువంటి పక్షపాతం లేకుండా వాళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు అనుకోకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని ఆదుకుంటాము. లేదా వాళ్ళని ఉన్నవారు లేవారు ప్రతి ఒక్కరిని సహకరిస్తాము. ఏ గొడవలు లేకుండా, ఎటువంటివి లేకుండా దగ్గర ఉండి ప్రతి ఒక్క పనిని సవివరంగా అందరికీ ఓపికతో ఎటువంటి పక్షపాతం లేకుండా పని చేస్తాము. మాకు ఇంత వాటికి ఎటువంటి గోలలు కానీ పంచాయతీలు కానీ లేవు. ఇక పైన కూడా అవి కావు. అలాంటివి ఏవి కాకుండా చూసుకుంటూ ఊరికి ఎటువంటి అభివృద్ధి కావాలో, ఎటువంటివి కావాలో అవి దగ్గర ఉండి చేపించే బాధ్యత మా పాకు సంబంధించిన వా మనుషులది. మాకు సంబంధించిన మా వెంట ఉన్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.